గడ్డి తీయడము, వాటికి నీళ్లు పట్టడము, అటువంటి పనులు మీ ఆయా బాధ్యతనే ఉంటుంది. ఖచ్చితంగా మీరు చేయాలి. అటువంటి పనులు మేము చెయ్యము, మా పని కాదు అనేది మాకు టీచర్ల ద్వారా వినబడుతుంది. కాబట్టి మీరు అటువంటి ఏమీ ఆలోచించకుండా అది కూడా మీ బాధ్యతనే. న్యూట్రీ గార్డెన్ పెంచడం కూడా మీ బాధ్యతనే. ఖచ్చితంగా మీరు సెంటరు రోజు చేసే పనులతో పాటు ఒక అరగంట కేటాయించి న్యూట్రీ గార్డెన్ కూడా రోజు ఒక న్యూట్రీ గార్డెన్లో ఒక అరగంట స్పెండ్ చేసినట్టయితే మీకు కూడా ఉత్సాహంగా, ఇప్పుడు మనం చెట్లలో పోతే మనసు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది గమనించిర్రా మీరు? మనము చెట్లలోకి వెళ్తే ఒకసారి ఆ చెట్లు పెరుగుతుంటే, ఆ చెట్లను చూస్తుంటే, ఆ వాతావరణము చూస్తుంటే మనకు మనసు కొద్దిగా ఆహ్లాదంగా సంతోషంగా అనిపిస్తుంది. అది మీ హెల్త్కి కూడా ఉపయోగపడుతుంది. అట్లనే అందులో పండిన కూరగాయలు, ఆకుకూరలు, ఆర్గానిక్ ఎరువులతో పండించిన కూరగాయలు మన బెనిఫిషరీస్కే కాకుండా మనం కూడా తినొచ్చు. మన ఇంట్లో కూడా వండుకొని తినొచ్చు. మనం పెట్టుకున్నట్లయితే టీచర్ తినొచ్చు, హెల్పర్ తినొచ్చు, మీరు కూడా తినొచ్చు. కాబట్టి టీచర్ చెప్తున్నది ఎందుకోసం అని అంటే మా గురించి, మా బాధ్యతలు, మా విధులు నిర్వహించడం కొరకే అని చెప్పేసి అనుకోవాలి. కానీ టీచర్ ఏదో ఆమె ఇంటి కొరకు కాదు కదా మీకు చెప్పేది. ఖచ్చితంగా ఏ పని చెప్తే ఆ పని బెనిఫిషరీస్కి లాభం అవుతుంది, మనకు కూడా లాభం అవుతుంది. కాబట్టి ఇది మా బాధ్యత, మేము చేసే పని అని భావించి ఖచ్చితంగా మీరు రోజు సెంటర్కి వచ్చిన పిల్లల్ని భద్రంగా చూసుకోవడం, జాగ్రత్తగా చూసుకోవడము, వాళ్ళను ఏమాత్రం అశ్రద్ధ చేయకుండా వాళ్ళని ఎప్పటికప్పుడు కనిపెడుతూ ఉండాలి. ఈ పిల్లలు ఎప్పుడు వచ్చిర్రు ఎప్పుడు వెళ్ళిర్రు అని కాకుండా ఆ పిల్లలు మన సొంత పిల్లలు ఎట్లయితే ఉంటారో ఆ పిల్లల్ని అంత జాగ్రత్తగా చూసుకున్నప్పుడే ఏమవుతుంది, వాళ్ళు సరిగా మనకు పంపించగలుగుతారు మన సెంటర్కి. లేదంటే సరిగా మీరు జాగ్రత్త తీసుకోలేదు, బెనిఫిషరీస్కి ఏమవుతుంది, వాళ్ళు సరిగా చూసుకోరు సెంటర్లో, మనం ఎందుకు పంపాలి అనేది ఉంటుంది. Anganwadi teacher pre school activities చేసేటప్పుడు మీరు హెల్ప్ చేయాలి, మీ బాధ్యత. గ్రూప్స్ చేయాల్సి ఉంటుంది అంగన్వాడీ టీచరు. అట్లాంటప్పుడు మీరు హెల్ప్ చేయాలి టీచర్కి. మీరు ఫస్ట్ రాగానే ప్రొద్దున 8:30కి రావాలి సెంటర్కి. 8:30కి వచ్చిన తర్వాత సెంటర్ నీట్గా చేసుకొని పిల్లల్ని తీసుకొచ్చుకొని పిల్లల్ని కూడా ఎట్లా ఆప్యాయంగా పలకరించాలి. ఎట్లా good morning Chintu, good morning Nani, రండి అని చెప్పేసి వాళ్ళకి welcome చెప్తూ సెంటర్లోకి.
మండలంలోని అంగన్వాడీ హెల్పర్లకి మీటింగ్ తీసుకోవడం జరిగింది. ప్రతిరోజు వాళ్ళు అంగన్వాడీ సెంటర్కి వచ్చి చేయాల్సిన విధుల గురించి, వాళ్ళ యొక్క రెస్పాన్సిబిలిటీస్, రోల్స్ గురించి మాట్లాడడం జరిగింది. పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, ప్రీ స్కూల్ చిల్డ్రన్ యొక్క అటెండెన్స్ పెంచాలని, వంట నీట్గా చేయాలని, క్లియర్గా చేయాలని, మన సెంటర్కి వచ్చే గర్భవతుల్ని బాలింతలతోని మర్యాదగా వాళ్ళ యొక్క అతిథులుగా వాళ్ళని భావించి వాళ్ళకి ఆహారం అనేది, ఫుడ్ అనేది సర్వ్ చేయాలని, తర్వాత కమోడిటీస్, సెంటర్కి వచ్చే కమోడిటీస్, గుడ్లు, పాలు, బియ్యము, బాలామృతము, మురుగులు, వీటన్నిటిని చాలా జాగ్రత్తగా భద్రపరచాలని వారికి తెలియజేయడం జరిగింది. అదేవిధంగా న్యూట్రీ గార్డెన్ కూడా చాలా చక్కగా మెయింటైన్ చేయాలని, న్యూట్రీ గార్డెన్ ద్వారా వచ్చిన ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, గర్భవతులకు, బాలింతలకు, ప్రీ స్కూల్ చిల్డ్రన్కి వండి పెట్టాలని చెప్పడం జరిగింది. Thank you.